వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఏ విధమైన అభ్యంతరాలు నాకు లేవని ఆమె వెల్లడి చేసింది. కాంగ్రెస్ పార్టీ దేశంలోనే అతిపెద్ద పార్టీ అనేసి ఆమె తెలియజేశారు. కానీ ఈమె యొక్క అసలు ఉద్దేశం కాంగ్రెస్ పార్టీలో చేరడం ద్వారా ఆమెకి ఏఐసిసి కమిటీలో ఒక సభ్యురాలు అవ్వాలని, అలాగే ఆల్ ఇండియా కాంగ్రెస్లో ప్రధానమైన వ్యక్తిగా నిలబడాలనే ఉద్దేశం ఆమెలో బలంగా ఉన్నట్లుగా కనబడుతుంది. అట్లాగే ఆమె కుమారుడైన రాజారెడ్డిని రాజకీయ రంగ ప్రవేశం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేయించడానికి ఉద్దేశాలు ఉన్నట్లుగా కనబడుతుంది. ఎందుకంటే ఈ ప్రెస్ మీట్లో కొడుకు, కాబోయే కోడలు ఇద్దరు కూడా ఉన్నట్లు మనకు కనబడుతుంది. కాబట్టి ఆమె ఆంధ్రప్రదేశ్లో ఆమె కొడుక్కి రాజారెడ్డికి రాజకీయ రంగ ప్రవేశం చేయించడానికి కూడా ఏ విధమైన గా వెనకడుగు వేయదనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి రాబోయే దినాల్లో మామ అల్లుడు పోరాటం చూస్తామా, వారు కలిసి ఒకే పార్టీలో ఉంటారని చూస్తామా, ఏం జరుగుతుందో మనకు తెలియదు.